తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చూస్తున్నాను అంతే నాకు అవసరం లేదు అలా ఒక్క నిమిషం చంద్రబాబు నాయుడు గారు నాకు ఏ బాధ్యత ఇచ్చినా ఆహార నిస్సలు నేను కష్టపడతా పని చేస్తా పార్టీని బలోపేతం చేస్తా అంతేగాని పార్టీకి చెడ్డ పేరు మటుకు నేను తీసుకురాను మీరు చూసారు వెళ్ళా నా వల్ల పార్టీకి ఏనాడు ఒక ఇబ్బంది కలగదు నేను ఒక క్రమశిక్షణతో పార్టీ నాకు ఇచ్చిన ప్రతి బాధ్యత నేను నెరవేరుస్తాను కట్టుబడి ఉన్నా కొత్త కమిటీల్లో నేను కూడా ఒక చర్చ చేస్తున్నా రేపు పాలిట్ బ్యూరోలో డిస్కస్ చేస్తున్నా ఒక వ్యక్తి ఒక పదవిలో మూడు కన్నా ఎక్కువ ఉండకూడదు నేను వ్యక్తిగతంగా నమ్ముతాను అది నా వ్యక్తిగత అభిప్రాయం పార్టీ అభిప్రాయం కాదు నాయకుల అభిప్రాయం కాదు నా అభిప్రాయం లోకేష్గా నా అభిప్రాయం నేను కూడా ఈసారి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉండకూడదని నేను భావిస్తాను ఎందుకంటే మూడు టర్మ్లు నేను అక్కడనే నమ్ముతున్నాను వేరే కూడా అవకాశం ఉన్న గ్రామ పార్టీ నుంచి పార్టీలో మూమెంట్ పాలిట్ బ్యూరో వరకు రావాలనేది నా లక్ష్యం నా ఆలోచన రైట్ ఆర్ రాంగ్ అది పెద్దలు నిర్ణయిస్తారు నా ఆలోచన అది అందుకే ఈసారి నేను కానీ రాము కానీ మళ్ళీ రాము అంటే ఏడుస్తారు వైకాపాలు ఎందుకే ఏడుస్తారు నాకు తెలీదు రాము ఏమో నన్ను అన్నంటే నేనేమో రాము అంటే ఇద్దరు ఇద్దరు సో రాము కూడా మొన్న రాము నేను కూడా మాడుకున్నాం దావాస్లో కూడా లంచ్ చేసి పెడితే మేము మాడుకున్నాం సో రాము కూడా ఏదన్నా నేను కూడా వేరే దానికి వెళ్దాం వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం ఆత్లో మూమెంట్ రావాలని మేము ఓకే ఓకే థ్యాంక్ యూ ఏంటన్నా అన్న కరెక్ట్ అన్న కానీ దానికి ఏమవుతుందంటే అది లీగలీ బైండింగ్ అవచ్చు అది ప్రాబ్లం అంటే రేపు ఇప్పుడు ఓపెన్ మార్కెట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే రేపు ఎవరన్నా కోర్టుకు వెళ్ళి ఒకటి కేసేసారు ఇంకో వాళ్ళు ఒక రూపాయి తప్పు ఇస్తున్నారండి ఫినిష్డ్ అడిగే వాళ్ళు గొడవలు అవుతాయి ఆ ప్రాబ్లమ్స్ అది కూడా డిస్కస్ చేస్తాం అది టెండర్ ప్రాసెస్ ఫాలో అయిపోతే మళ్ళీ అందరు ఇబ్బంది పడుతుంది ఓకేనా సార్ సాక్షి నెక్స్ట్ టైం పట్టుకురా నెక్స్ట్ టైం పట్టుకరా అండి సాక్షినిక్కడ ఉన్నా కదా ఏ మరో సాక్షి టీవీ నేను రాలా వచ్చాడు టీవీ నేను వచ్చాడు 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 రెడీగా ఉన్నాడు ఓకే బాస్ థ్యాంక్ యూ సార్ జయ హింద్ పాఠ్యం సార్ కదా సార్ thank you